పేరు డాక్టర్ శ్రీపూజ అండి. నేను రెడ్ క్రాస్ ప్యాట్రన్ మెంబర్ని అండ్ disability ఫౌండేషన్ ట్రస్ట్తో నేను క్లినికల్ సైకాలజిస్ట్ గా చేస్తున్నాను. ఇది the Rights of Persons with Disability Act 2016లో ఈ యాక్ట్ వచ్చింది. అంటే ఎవరైనా మల్టిపుల్ డిసబిలిటీస్ ఉన్నా, మెంటల్ disability ఉన్నా, intellectual డిసబిలిటీస్, ఆటిజం అన్నిటికీ కేటర్ అవుతుంది. ప్లస్ ఈ రోజు మనం చేసిన health camp, mental, physical health camp, surgical corrections health camp ద్వారా మనం ఎంత మందికి ఒక లైఫ్ ముందుకెళ్ళేటట్టు, అంటే ఇప్పుడు చాలా మందికి చాలా ఇష్యూస్ ఉంటాయి, ఎవరు చెప్పుకోలేరు, ఎంత వరకు చేయగలుగుతారు. సో మనం ఇది చేసే ఇనిషియేటివ్ వల్ల ఎంత మందికి అవగాహన వస్తుంది అండ్ ఫ్యామిలీస్ కి ఎలా సపోర్ట్ చేయాలి, ఎలా మనం దాన్ని బట్టి పెన్షన్స్ తీసుకోవాలి, అన్ని దాని గురించి అన్ని అవగాహన వస్తుంది. So thank you very much, Doctor Vijay Bhaskar గారు and Doctor Keerthana, for supporting us always, because మేమేమంటామంటే mental health, physical health రెండు ఇంపార్టెంట్. మీరు ఫిజికల్ హెల్త్ చూసుకుంటున్నారు, మేము మెంటల్ హెల్త్ చూసుకుంటున్నాం. మైండ్ బాడీ కనెక్షన్ అంటాం. సో మైండ్ అండ్ బాడీ టుగెదర్గా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. So thank you and thank you for participating.